గైస్ మేమందరూ కూడా చూడండి ఫ్రెండ్స్, మేమందరూ కూడా తాటికాయలకని వచ్చాము. మరి ఇయర్లో ఫస్ట్ టైం మరి నేను తాటికాయలు తిన్నాం కూడా. ఒకసారి చూడండి ఎలా కొడుతున్నాడు. మరి సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ జాబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మరి తాటికాయలు కొనుక్కొని తింటారు. మాకైతే చూడండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి అందరూ కూడా, హాయ్ చెప్పండి అందరూ కూడా.
Hi hi.
అందరూ కూడా ఇదే ఫస్ట్ టైం ఇయర్లో మేము అందరూ కూడా తిన్నాం.
చీర చెప్తే నాయే
హాయ్. ఈడే బాబు మొత్తం తీసుకెళ్ళాడు. ఇంకా వందల కాయలు ఉన్నాయి, తినేద్దాం. మీకు పట్టినంత అని చెప్పి తీసుకొచ్చాడు. ఏం లేవు ఇక్కడ, తలకో కాయ వచ్చింది. సర్లే అయినా కూడా సాటిస్ఫై అయ్యాం, ఎందుకంటే చెట్టు ఎక్కడం కష్టం కాబట్టి నాకు కొడవరా మొత్తానికి.
ఎక్కువ కాయలు ఉన్నప్పుడు వీడియో తీదిగలే.
చూడాలి కొట్టు,
చూడండి ఫ్రెండ్స్, ఇంకా తాటికాయలు మీరు చూసి ఉంటారు ఇలాంటివి.
కొట్టేద్దాం పర్లేదు.
ఇంకా మనకి ఫ్యాన్స్ కూడా వచ్చారు, ఫ్యాన్స్ చూస్తున్నారు చూడండి.
అయ్యో బాగుంటా కొట్టు, కొట్టు.
ఓకే ఓకే,
దాని మీద పడేద్దాం అది.
సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా కొనుక్కుంటారు. మరి మాకైతే విలేజ్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ దొరికితే హ్యాపీగా చెట్లు ఉంటే చాలు కొడేస్తాం, కొట్టేసుకొని తినేస్తాం.
అది కూడా
చూసుకోండి ఒకసారి. హాయ్. ఓకే.